The ink of truth. ఎన్నికల కాలం మొదలైంది. సత్యగిరి గ్రామం రంగురంగుల పోస్టర్లతో నిండిపోయింది. Arjun మాత్రం దుమ్మెక్కిన నేలపై ఆలోచనల్లో కూర్చున్నాడు. సరోజమ్మ Arjun దగ్గరికి వచ్చి, ఓటు అనేది వేలికి వేసే ఇంకు కాదు, మన భవిష్యత్తుకు వేసే ముద్ర అని చెప్పింది.
ఓ బాబు
ఆ మాటలు Arjun మనసులో నిలిచిపోయాయి. కాలం మారింది.
Arjun ఎన్ గ్రామం
Arjun పెద్దవాడయ్యాడు. ఎన్నికల కాలం మళ్లీ మొదలైంది. గ్రామం మొత్తం ఒకే చోట చేరిపోయింది. వసంతరావు వేదికపైకి వచ్చి, ఇంకోసారి గెలిపిస్తే మీ గ్రామం బంగారమయమవుతుందని, మీ బాధలు నా బాధలే అని పెద్దగా నవ్వుతూ ప్రజలను పలకరించాడు.
ఇంకోసారి Arjun
Arjun అకస్మాత్తుగా లేచి ధైర్యంగా, ఇదే మాట 15 ఏళ్ల క్రితం నుంచి చెప్తున్నారు.
ఇదే రోడ్
రోడ్లు, నీళ్లు, హాస్పిటల్, ఉద్యోగాలు, ఏం మారింది? ప్రజలు ఒక్కసారిగా నిశ్శబ్దమయ్యారు. వసంతరావు, అబ్బాయి, నీకు రాజకీయాలు అర్థం కావు అన్నారు.
రాడు
రాజకీయాలు అర్థం చేసుకోవడమే మా పోరాటం. మీరు ఇచ్చిన హామీలు మాకు జీవితం.
సార్
మీరు నిలబెట్టుకోలేని వాటిలోనే మా భవిష్యత్తు ఉంది.
జీవితం సార్
మందులు లేని ప్రభుత్వ ఆసుపత్రి, అన్ని రోగాల వేల రోగులకి ఒకే టీచర్లు తక్కువ, పంట పండిస్తే బీమా అయితే పరిహారం.
కి పాడైతే లేదు
కొన్ని వేల మంది నిరుద్యోగ యువకులు రిజిస్టర్ అవుతూనే ఉన్నారు.
ఆరు
ఆసుపత్రి, స్కూల్, రోడ్డు, నీరు, రైతు, ఉద్యోగం బహుమతులు కాదు సార్, ప్రజల హక్కు.
ఇవి సౌ
సౌకర్యాలు ఇవ్వడం రాజకీయం అయితే బాధ్యతలు నెరవేర్చడం పరిపాలన అవుతుంది అని Arjun చెప్పారు.
బాధ్యతలు అని
ప్రజలు ఆలోచించడం మొదలు పెట్టారు.
ఎన్నికల వచ్చింది
ఎన్నికల రోజు రానే వచ్చి ఎవరు గెలిచారు అన్నది పెద్ద విషయం కాదు. మొదటిసారి ఈ గ్రామం అమ్ముడుపోలేదు.
లేదు సారు.
ప్రజలు విలువలకు ఓటేసి మన గ్రామాలు కూడా సత్యగిరి గ్రామాల్లా మారాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం.